सेक्रेटरी से सेक्रेट्रोम गवर्नमेंट प्लीज सर हां हम करेंगे ओके नारायण राव गांधी का हां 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 राजा सर विदेश से 15 मिनट का कॉल है आज भी पार्टी का साहित्य इनको कर रहा है और आज भी परिचर्चा से लेकर ले जाएंगे भले में आज ये चेयरमैन गुड इवनिंग जी के से इस आवाज कैसे सब से मान गया அன்னம் குறுகல செய்தி நதிக்கு எல்லாம் விஷயம் తెలుச்சு யானானே இது ஃபர்ஸ்ட் வேamana பத்தியா கொள்ள படியா இல்ல கரெக்ட்டா இது கரெக்ட் தான் ஹாய் இப்போ ஏசி வந்துருச்சு ஏசி வந்துருச்சு ஓகே పోతన ప్రేమ ప్రజాకులు కాబట్టి వాళ్ళు ఎవరైనా నచ్చితే కాపీ రాయించుకుంటారు అట్లా కాపీస్ పుట్టుకొని వచ్చేసారు అందుకే మన పాఠాంతరాలు ఎందుకు వచ్చాయంటే గొప్పగా బ్రౌన్ చెప్పముధి రెండు వేల పదిహేనులో లో అక్కడ లండన్ చూసి చూసి అక్కడ ఆ రోజు కార్యక్రమంలో చేసారు అది అప్పుడు వచ్చింది నేను అప్పుడు రైటింగ్ ఉన్నా సబ్ కలెక్టర్ గా ఉన్నా సబ్ కలెక్టర్ నేను చూశాను సిపి చెప్పి నేను వినటం కూడా జరిగింది తర్వాత సివిల్ సర్వీసెస్ లో మనం తెలుగు సాధించం ఒక ఒక ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తెలుగు మీద కాస్త అవగాహన ఉన్నది ఉండటం మన సాహసం అది గొప్పతనం కాదు అది సాహసం కాకపోతే ఏంటంటే ఒక తెలుగు భాష వలన అయ్యేసి వచ్చింది కాబట్టి తెలుగు భాషకి ఏదైనా చేయాలని తప్పమన్నది అది కాస్త ఉండవచ్చు అది ప్రధానమైన కారణం ఇక నేను ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను తర్వాత తెలుగు సాహిత్యం ఆప్షనల్ సివిల్ సర్వీసెస్ కూడా తెలుగులో రాశాను తెలుగులో ఈ పాద భాష పద పదజాలం కావచ్చు ఇవన్నీ కూడా మిగిలిన వాళ్ళ కన్నా కాస్త బెటర్ ఉంటుంది అంతే తప్ప అంటే నా పాయింట్ ఏంటంటే మన తెలుగు భాషని ఇప్పుడు ఆధునిక అవసరాలకు తగినట్టుగా మనం ఈ విధంగా సంస్కరించుకోవాలి అది నాకు ఆ రోజు అందుకే తెలుగు భాష నేను అదే మాట్లాడాను సో మెయిన్ మన తెలుగు జాతర మన తెలుగు ప్రజల్లో కానీ ఏమో ఒక ఏమంటే మన గొప్పతనం కన్నా మన మన ఇతరుల గొప్పతనం అంటే ఆచార్య గొప్పతనం కావచ్చు వేరే గొప్పతనం ఎక్కువ మనము ఇష్టపడటానికి మన బీజేపీలో అది ఎందుకు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఎక్కువ సిగ్గుపడాల్సిన అంశం అవునా కాదు సో తెలుగుకు ఆయన ఇటాలియన్ ఆఫ్ ది ఈస్టర్ అన్నారు ఆయన అవునా ఇటాలియన్ ఆఫ్ ది ఈస్టర్ తెలుగు భాషకి పేరు పెట్టి దీని ఎందుకన్నారంటే ఆయన యూరోపియన్ లాంగ్వేజెస్ ఇటలీ ఇటలీ ఇటాలియన్ లాంగ్వేజ్ అచ్చు ఎంత అవుతుంది అంటే ఇప్పుడు మనం మనకి మనకి శాస్త్రీ మీరు శాస్త్రీలో పొరుగుతో ఎంట యూరోపియన్ లాంగ్వేజెస్ లో చాలా పొరుగుతో ఎంట అవుతాయి చివరి ఇప్పుడు యాక్చువల్గా మనం శివశంకర్ అంటారు శివశంకర్ మన తెలుగులో రాయలేదు శివశంకర్ అని రాయాలి ఎందుకంటే మనకి అచ్చుత అంటే అవి ఎప్పుడు కూడా అజంత భాష అచ్చుత సాంతం అజంతం సో అచ్చుత అంటే భాష కాబట్టి మన తెలుగు భాష అజంత భాష భాష తెలుగు భాష యూరోపియన్ లాంగ్వేజెస్ తో తెలుగు అటువంటి భాష అందువల్ల ఆయన ఇంత స్టడీ చేసి దీనికి ఒక మంచి పేరు ఇది ఇటాలియన్ ఆఫ్ ది ఈస్ట్

ఆలోచన ఉంటుంది సో